Hello guys, welcome to T SAT online and welcome to Telangana ఆర్థిక వ్యవస్థ. ఇప్పుడు వచ్చేసి మనం డిస్కస్ చేసుకోబోయేది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమల రంగం ఏదైతుందో దాని గురించి మనం కొంచెం డీటెయిల్గా మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో వింటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న మనవి, మీరందరూ కూడా మొదటి నుంచి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి వీడియోస్ వినాలనుకున్న వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా అక్కడ ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో మొదటి వీడియో నుంచి మీరు వినడానికి ప్రయత్నించండి. సో that ఆ కంటిన్యూటీ అనేది మనం మెయింటైన్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమలు ఏదైతున్నాయో ఆ యొక్క సేవా రంగం ఏదైతుందో దాని గురించి మనం చర్చించుకోవడం జరుగుతుంది. సో కంప్లీట్లీ ఈ కాంపిటేటివ్ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే అన్ని జనరల్ స్టడీస్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా మన యొక్క సెషన్స్ అన్నీ కూడా మనకి వివరించడం జరుగుతుంది. సో ఫస్ట్ వన్ ఇంట్రడక్షన్, పరిశ్రమల రంగానికి సంబంధించిన ప్రాధాన్యత ఏంటి? సో తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు పరిశ్రమలకి ఎందుకు అధిక ప్రాధాన్యతను ఇవ్వాలి? సో ఇప్పుడు చూసుకుంటే దాదాపు నలభై ఏడు శాతం మంది ప్రజలు ఎవరైతున్నారో, వర్క్ ఫోర్స్ ఎవరైతున్నారో, శ్రామిక శక్తి ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా వ్యవసాయము మరియు అనుబంధ రంగాల యొక్క కార్యకలాపాల మీదనే ఎక్కువగా ఎంగేజ్ అయినారు. సో ఆటోమేటిక్గా మనకేమవుతుంది, ఈ అగ్రికల్చర్ సెక్టార్లో వచ్చే ఇన్కమ్ అనేది ఏదైతుందో వ్యవసాయ రంగం నుంచి వచ్చే ఆదాయం అనేది అన్ఈవన్గా ఉంటుంది. అన్ఈవన్ అంటే తెలుసు కదా. సో ఒక్కసారి వర్షాలు అనేది సకాలంలో ఆన్ టైంలో ఇన్ టైంలో పడితే రైతులకి ఆదాయం అనేది మనకు వస్తుంది. ఒకవేళ డిలే అయితే, మాన్సూన్స్ అనేది డిలే అయినా కానీ, అధిక వర్షపాతం నమోదైనా కానీ, వరదలు వచ్చినా కానీ, క్షామాలు కరువు వచ్చినా కానీ, ఖచ్చితంగా మనకి అన్ఈవన్ రెయిన్ఫాల్ ఉన్నా కానీ, డిస్ట్రిబ్యూషన్ అనేది అన్ఈవెన్గా ఉన్నా కానీ రెయిన్ఫాల్ అనేది ఖచ్చితంగా మనకి ఆ యొక్క లోటు వర్షపాతం అనేది నమోదవుతుంది. దానివల్ల పంట యొక్క దిగుబడికి ఆస్కారం అనేది ఉంది అండ్ పంట నష్టపోయే ఆస్కారం అనేది ఉంది. సో ఎంత బీమా కంపెనీలు ఎన్ని ఇన్సూరెన్స్ సర్వీసెస్ ఉన్నా కానీ బట్ రైతులకి రెగ్యులర్గా వచ్చే ఆదాయం అనేది ఏదైతే ఉందో తను కోల్పోతాడు కాబట్టి మళ్ళీ ఆ యొక్క పేదరికంలోనే అక్కడే ఉండే అవకాశం ఉంది కాబట్టి. సో ఇర్రెగ్యులర్ ఇన్కమ్ సోర్సెస్ అంటే అసమానత ఆదాయం అనేది మనకి ఇక్కడ ఆస్కారం అనేది ఉంది కాబట్టి. సో ఎవరైనా సరే, ఏ కుటుంబమైనా సరే, ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా సరే మనకి ఆదాయం అనేది స్థిరంగా ఉండాలి. స్థిరంగా అంటే ఏంటి? ఒక రకంగా చెప్పాలంటే నెలవారీ ఆదాయాలు అనేది మనకి స్థిరంగా ఉంటే మన యొక్క ప్రణాళికబద్ధంగా మన యొక్క కుటుంబం అనేది ఆ యొక్క ఆదాయాలు అనేది ప్రణాళికాబద్ధంగా ఉంటే మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో దానికి తగ్గట్టుగానే నెలవారీ ఆదాయాలు అనేది మనకి ఎక్కువగా ఏ సెక్టార్లో ఏ రంగంలో ఎక్కువ స్కోప్ అనేది ఉంది, ఆస్కారం ఉందంటే ఒకటి పరిశ్రమల రంగానికి సంబంధించిన రంగంలో, రెండోది వచ్చేసి సేవా రంగంలో. సో దీనివల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటి? సో ఇక్కడ ఎవరైనా సరే ప్రైవేట్ పెట్టుబడిదారులైనా సరే, విదేశీ పెట్టుబడిదారులైనా సరే మన తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు అనేది ఒకవేళ పెడితే ఖచ్చితంగా అక్కడ రెగ్యులర్గా మనకి ఎంప్లాయ్మెంట్ అనేది సృష్టించడం జరుగుతుంది. ఓకేనా? నెలవారీ ఆదాయాలు అనేది ఏదైతుందో క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఒక పక్క కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ జరుగుతుంటాయి, ఇంకో పక్క రెగ్యులర్గా మనకి అడ్మినిస్ట్రేటివ్ యాక్టివిటీస్ అనేవి జరుగుతుంటాయి, ట్రైనింగ్ అనేది ఉంటుంది, ప్రభుత్వానికి సంబంధించిన ప్రోత్సాహకాలు ఉంటాయి. సో ఏదో విధంగా ఉపాధి అవకాశాలు అనేది సృష్టించడం జరుగుతుంది. అవి రెగ్యులర్గా అయినా సరే, కాంట్రాక్ట్ బేస్ అయినా సరే, వేజ్ వేతనం మీద ఆధారపడే వాళ్ళైనా సరే, ఎవరైనా సరే. ఎందుకంటే రాష్ట్రం యొక్క ప్రజల యొక్క జీవన స్థితిగతులు అనేది మెరుగుపడాలి అంటే ఖచ్చితంగా పారిశ్రామిక రంగం మీదనే ఎక్కువగా మనం డిపెండ్ అవ్వాలన్న సంగతి గుర్తుపెట్టుకోండి. కంటిన్యూస్ ఇన్కమ్ అనేది నిరంతర ఆదాయం మీదనే ఎక్కువగా మనం డిపెండ్ అవ్వాలి. ఇర్రెగ్యులర్ ఇన్కమ్స్ అనేది మన క్వాలిటీ ఆఫ్ లైఫ్, మన యొక్క జీవన ప్రమాణాలు అనేది ఖచ్చితంగా అల్పస్థాయిలోనే ఉంచుతుంది. సో అలా పారిశ్రామిక రంగం అనేది ఏదైతుందో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. రాష్ట్ర ఏదైతే మనం చెప్పుకున్న పారిశ్రామిక రంగాన్ని ఈ యొక్క కర్ణాటక, తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర అంటే పారిశ్రామికరంగా చూ పారిశ్రామికరణగా చూసుకుంటే అవన్నీ కూడా ముందుగా ఉన్నాయి కాబట్టి దానికి పోటీ అందించే విధంగా రీసెంట్గా మనకి ఎంఎస్ఎంఈ పాలసీ అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పాలసీ అనేది కూడా you know Telangana A I అని చెప్పేసి ఒక కొత్త నినాదంతో కూడా మనకి రావడం జరిగింది. ఓకేనా? సో దానికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, ఒక ప్రాంతం యొక్క ఆర్థిక అభివృద్ధి శ్రేయస్సు కోసం పరిశ్రమ అనేది చాలా ముఖ్యమైనది. ఆల్రెడీ మనం ఇంట్రడక్షన్ చెప్పుకున్నాం. సో పారిశ్రామిక వృద్ధి ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది మరియు ఉత్పాదకతని పెంపొందించే ఆవిష్కరణలు మరియు సాంకేతిక పురోగమనాల్ని మరియు పోటీతత్వాన్ని ప్రేరేపిస్తుంది. సో పరిశ్రమ అనేది ఏర్పడితే ఖచ్చితంగా మనకి మార్కెట్లో ఉన్న వస్తు సేవల యొక్క లభ్యతలో ఆ యొక్క పోటీ అనేది ఉంటుంది, ధరల విషయంలో పోటీ అనేది ఉంటుంది. మోనోపోలీ అనేది ఏదైతుందో దాన్ని మనం ఖచ్చితంగా ఏకస్వామ్యం అనేది ఏదైతుందో దాన్ని మనం నిరోధించవచ్చు, కట్ డౌన్ చేయొచ్చు. అల్టిమేట్గా కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో, వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క లాభసాటికి సంబంధించిన ఓకేనా సారీ అందుబాటు ధరలు ఏదైతే అందించే విధంగా పరిశ్రమలో పోటీ అనేది క్రియేట్ చేయాలి. ఓకే, నూతనంగా పరిశ్రమని మనము ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్టార్ట్ చేయడం జరిగింది. సో దీన్ని గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం దేశంలో ఇతర పారిశ్రామిక రాష్ట్రాలతో సమానంగా రాష్ట్రాన్ని పారిశ్రామిక రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రత్యేకంగా కృషి చేస్తుంది. ఆల్రెడీ మనకి ఎగ్జిస్టెన్స్లో ఉన్న టీజీ ఏదైతే మనం చెప్పుకున్న ఐపాస్ ఏదైతే ఉందో, టీ ఐడియా అనేది ఏదైతే ఉందో, టీ ప్రైడ్ ఏదైతే ఉందో, నూతనంగా ఎంఎస్ఎంఈ పాలసీ ఏదైతే ఉందో అవన్నీ కూడా వాళ్ళు you know ఎక్కువగా ఎంకరేజ్ చేస్తున్నారు సంగతి గుర్తుపెట్టుకోండి. వాటి గురించి మనం నెక్స్ట్ స్లైడ్లో ఆ యొక్క డీటెయిల్గా మనం డిస్కస్ చేద్దాం. అధిక శాతంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో అధిక శాతంలో చూసుకుంటే తొంభై శాతానికి సంబంధించిన ఏదైతే ఎంత శాతం తొంభై శాతానికి సంబంధించిన ఆ యొక్క ఏదైతే పరిశ్రమలు అన్నీ కూడా చూసుకుంటే మనకి అధిక శాతం ఎంఎస్ఎంఈస్ అనేది కలిగి ఉన్నాయి, కనిపిస్తుంది కదా. సో ఎక్కువ శాతంగా చూసుకుంటే మనకి మీరు ఆల్రెడీ భారత ఆర్థిక వ్యవస్థ గురించి అవగాహన ఉన్న వాళ్ళు మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి అంటాం. సూక్ష్మ చిన్న మధ్యస్థ స్థాయి పరిశ్రమలు అనేది వర్గీకరణ ఎంఎస్ఎంఈ యాక్ట్ రెండు వేల ఆరు ప్రకారం మనకి వర్గీకరణ చేయడం జరిగింది. అందులో అధిక శాతంగా చూసుకుంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ the ఏదైతే మనం చెప్పుకున్న పరిశ్రమలన్నీ కూడా ఎంఎస్ఎంఈస్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. Very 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 important. మిగతా పది శాతం అనేది ఏదైతుందో అవి మాత్రమే ఆ యొక్క మీడియం లార్జ్ మెగా ఇండస్ట్రీస్ అనేది స్థాపించారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. The most important thing. So అధిక శాతం ఎస్పెషల్లీ ఈ యొక్క రూరల్ ఏరియాస్, గ్రామీణ ప్రాంతాల్లో అంటే మండల స్థాయిలో చూసుకుంటే, లేదు సెమీ అర్బన్ ఏరియాస్ ఏదైతున్నాయో ఆ యొక్క పాక్షిక పట్టణ ప్రాంతాల్లో ఈ ఎంఎస్ఎంఈసే ఎక్కువగా ఉపాధి అనేది కల్పిస్తున్న సంగతి మీరు ఒక్కొక్కసారి గుర్తుపెడుతున్నాను. పర్టికులర్గా ఫుడ్ ప్రాసెసింగ్, ఆహార ప్రాసెసింగ్ అనేది ఏదైతున్నాయో ఆ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఏదైతున్నాయో అందులో చాలా కీలకమైన పాత్ర అనేది పోషిస్తుంది. ఎంఎస్ఎంఈస్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో తయారీ రంగానికి సంబంధించింది, ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించింది ఏదైతున్నాయో చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఏ ఇండస్ట్రీ అనేది ప్రాముఖ్యత సంతరించుకుంది? Pharmaceutical industries, bulk drug capital of the world వచ్చేసి మన భారతదేశం. Bulk drug capital of India అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మన తెలంగాణ రాష్ట్రమే. ఓకే, వ్యాక్సిన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా కూడా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రమే. అంటే అత్యధికంగా ఈ ఫార్మసిటికల్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క మెడికల్ డ్రగ్స్ సంబంధించిన డ్రగ్స్ అనేది అత్యధికంగా మన యొక్క తెలంగాణ రాష్ట్రంలోనే జీనోమ్ వ్యాలీ తీసుకోండి. ఓకే, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఫార్మస్యూటికల్ కంపెనీస్ ఆర్ఎండీస్ అన్నీ కూడా ఈ జీనోమ్ వ్యాలీలోనే ఏర్పాటు చేశారు. ఏదైతే మనం చెప్పుకున్న బీ ఫార్మాకి బయోఫార్మాకి సంబంధించిన ఆ యొక్క సెజ్ అనేది, నిమ్స్ అనేది కూడా మనకి ఏర్పాటు చేశామన్న సంగతి గుర్తుపెట్టుకోండి. Very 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 important. ఇది కాకుండా సుల్తాన్పూర్ సంగారెడ్డిలో చూసుకుంటే మనకి మెడికల్ డివైజెస్ పార్క్ అనేది ఉంది. ఇలా చూసుకుంటా పోతే మనకి షావుంజీ పల్లోంజీకి సంబంధించిన ఆ యొక్క సెజ్కి సంబంధించి చూసుకోండి. ఇలా ఆల్మోస్ట్ మనకి రంగారెడ్డి, మేడ్చల్, హైదరాబాద్, రా రంగారెడ్డి ఆ పరిసర ప్రాంతాలు ఎక్కువగా ఈ ఫార్మస్యూటికల్ కంపెనీస్ అని కూడా ఎస్టాబ్లిష్ చేశారన్న సంగతి గుర్తుపెట్టుకోండి. ఓకేనా, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఇది ఈ యొక్క మన పరిశ్రమలు అనేది ఏ స్థాపించడానికి ఇంకొక ముఖ్యమైన కారణం వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఎగుమతుల్ని ఎక్కువగా ప్రోత్సహించడం జరుగుతుంది. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మనము ముప్పై శాతం దేశాలకి మన తెలంగాణ రాష్ట్రం నుంచి ముప్పై శాతం ఏదైతుందో ముప్పై శాతం అంటే వన్ని వంద ఫార్మస్యూటికల్కి సంబంధించిన ప్రోడక్ట్స్ ఉంటే అందులో ముప్పై ఫార్మస్యూటికల్ ప్రోడక్ట్స్ వచ్చేసి మన వివిధ దేశాలకి మన రాష్ట్రం నుంచే మనము ఎగుమతి చేస్తున్నాము. సో అంటే మన యొక్క స్వదేశీ డిమాండ్ అనేది ఏదైతుందో, మన యొక్క కన్జంప్షన్ డిమాండ్స్ అనేది ఏదైతుందో, మన యొక్క వినియోగాల రంగానికి సంబంధించిన డిమాండ్ని తీర్చుకోవడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నలుమూల దేశాలకి కూడా మన యొక్క ఉత్పత్తులు అనేది మనం ఎగుమతి చేస్తున్నాం. తద్వారా మన రాష్ట్ర ఆదాయం ఏదైతుందో, మన సంపద అనేది ఏదైతుందో కంట్రిబ్యూట్ చేస్తున్నాం అన్న సంగతి మళ్ళీ ఇక్కడ ఒక్కసారి స్పష్టంగా మనకి ఆ క్లారిటీ అనేది ఉంది. So very very important. So ఉపాధి అంశాలు ఏదైతుందో, ఉద్యోగిత అంశాలు ఏదైతుందో క్రియేట్ చేయడము ఫార్మస్యూటికల్ కంపెనీస్ అనేది చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. సో అండ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న డిమాండ్ని కూడా మన తెలంగాణ రాష్ట్రం అనేది నెరవేరుస్తున్న సంగతి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ గ్రోత్ ఇంజిన్స్, అంటే అధిక శాతం ఎక్కువగా స్కోప్ ఉపాధికి కానీ, పెట్టుబడులకు కానీ, వృద్ధికి కానీ, ఆ యొక్క సహకారానికి సంబంధించిన కానీ ఎక్కువగా స్కోప్ ఉన్న రంగాలు ఏంది మన తెలంగాణ రాష్ట్రంలో అంటే ఈ యొక్క ఇందాక మీకు చెప్పే కదా life sciences including bulk drugs అనేది ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. రెండోది వచ్చేసి IT hardware ఎంత మనకి తెలిసింది కదా, ఆ యొక్క ఏదైతే మనం చెప్పుకున్నామో. సో నెక్స్ట్ వన్ అంటే ఈ యొక్క కంప్యూటర్ డిజైన్కి సంబంధించిన కానీ ఆ యొక్క ఏదైతే మనం చెప్పుకున్న ఎలక్ట్రానిక్ డివైస్కి సంబంధించి ఏదైతే అవి. So mineral based and wood based industries ఏదైతే మనం చెప్పుకున్న ఖనిజ ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి. అట్ the same time మన కలప ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి. టెక్స్టైల్స్ అండ్ అపరల్ వరంగల్ లాంటి ప్రాంతాల్లో మెగా టెక్స్టైల్ పార్క్ మీ అందరికీ తెలిసిందే, కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ వచ్చేసి మనకి వరంగల్లో స్థాపించడం జరుగుతుంది. లెదర్ ప్రోడక్ట్స్కి సంబంధించినవి ఉన్నాయి. Automobile, transportation vehicles, auto components, renewable energy, okay, పునరుత్పాదక సంబంధించిన ఆ యొక్క శక్తి వనరులు, సోలార్ పార్క్స్, ఓకేనా, ఇవన్నీ కూడా కీ థర్స్ట్ ఏరియాస్ అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. కోర్ సెక్టార్స్ అంటే ఎక్కువ స్కోప్, ఎక్కువ ఆస్కారం ఉన్న పరిశ్రమలు. మనకి ఎక్కువగా ఈ స్కిల్డ్ లేబర్ ఫోర్స్ అనేది, నైపుణ్యం గల కార్మికులు అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువగా ఈ యొక్క టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఏదైతే మేనేజ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో, సో ప్రొఫెషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేది మన మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో అధిక స్థాతంలో ఉన్నాయి కాబట్టి ఆ రిసోర్సెస్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలి. సో ఓకేనా, అందుకే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ అనేది కూడా ఇటీవల స్థాపించడం జరిగింది, ఇనాగ్రేషన్ అనేది చేయడం జరిగింది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. సో మన యొక్క వనరులు అటు సహజ వనరులు కానీ, అటు మానవ వనరులు కానీ, ఏదైతే మనం చెప్పుకున్న మూలధన వనరులు కానీ సమర్థవంతంగా ఉపయోగించుకునే విధంగా ఆ యొక్క మన ప్రభుత్వం వచ్చేసి ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్న సంగతి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇంకా మిగతా ఇండస్ట్రీస్ కూడా మనకు కనిపిస్తున్నాయి, engineering, capital goods, etcetera etcetera, gems and jewelleries అని చెప్పేసి. సో పారిశ్రామిక రంగం ఉపాధి కల్పనలో కీలక పాత్ర పోషిస్తుంది. సో ఉన్నత జీవన ప్రమాణాలు, ఉత్పాదకత పెంపుదల మరియు సమతుల్య ఆర్థిక అభివృద్ధికి సాధించడానికి ఎంతసేపు కూడా మన వ్యవసాయం రంగం ఆర్థిక వ్యవస్థ వెన్నెముక లాంటిది, backbone of our Telangana agricul economy system అని కాకుండా సమతుల్యత అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి అంటే ఒక రాష్ట్రం యొక్క ఎదుగుదల అనేది, పురోగమనం అనేది మనకి సమతుల్యతను ఉండాలి. సో అటు వ్యవసాయ రంగానికి ప్రాధాన్యతనిస్తూనే సో ఫ్యూచర్లో ఈ యొక్క లేబర్ ఫోర్స్ ఎవరైతే ఉన్నారో, ఆ శ్రామిక వర్గం ఎవరైతే ఉన్నారో వాళ్ళని మెల్లమెల్లగా పారిశ్రామికరణ వైపు వాళ్ళందరినీ కూడా డైవర్ట్ చేయాలి, మరలించాలి. సో that వాళ్ళకి ఆ ఇన్కమ్స్ అనేది కన్సిస్టెంట్గా నిరంతరంగా ఉండే విధంగా తీర్చిదిద్దాలనేది మన యొక్క మెయిన్ ఇంటెన్షన్ సంగతి గుర్తుపెట్టుకోండి. అందుకే ఇప్పుడు నా క్లాస్ వింటున్న వాళ్ళు చాలామంది కూడా చూసుకుంటే ఎస్పెషల్లీ ఆదిలాబాద్ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ, ఆ యొక్క మనం చెప్పుకున్న ఎక్కడైతే సుదూర ప్రాంతాలు, దూర ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఆ రైతు ఏదైతే కుటుంబాలకి సంబంధించిన ఆ యొక్క స్టూడెంట్స్ అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చూసుకుంటే మీరందరూ కూడా డిగ్రీలు చదివి, బీటెక్లు చదివి మేము మెల్లమెల్లగా ఆ యొక్క వ్యవసాయ రంగం నుంచి మేము మెల్లమెల్లగా ఇటు గవర్నమెంట్ సెక్టర్ వైపు, సర్వీస్ సెక్టర్ వైపు, government is nothing but service sector కదా, సేవా రంగం వైపు మీరు అందరూ కూడా ఇలా ప్రయత్నిస్తున్నారంటే కారణం ఏంది? సో that మనకంటూ ఒక సెక్యూరిటీ, ఒక ఆర్థిక భద్రత, ఇన్కమ్ సెక్యూరిటీ అనేది ఉండాలి, ఆదాయ భద్రత అనేది ఉండాలి. సో మన యొక్క జనరేషన్ అనేది మెల్లమెల్లగా జ్ఞానోదయం అనేది అయింది కాబట్టి ఈ యొక్క డిజిటల్ ఏదైతే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ అనేది మనల్ని అవేర్నెస్ అనేది క్రియేట్ చేసింది కాబట్టి సో మన యొక్క పేరెంట్స్ ఎవరైతే ఆ అనుభవించిన బాధలు అనేది మన యొక్క కిడ్స్ ఎవరైతే ఉన్నారో అనుభవించొద్దనే కదా మన యొక్క పిల్లలు అనేది. సో వాళ్ళకంటూ ఒక స్థిర ఆదాయం అనేది ఉండాలి, ఒక ఆదాయ భద్రత అనేది ఉండాలి, ఓకేనా అనే ఉద్దేశంతో మనం అందరం కూడా ఈ యొక్క ఇండస్ట్రియల్ సెక్టార్ వైపు, ఈ యొక్క సేవా రంగం వైపు మనం డైవర్ట్ అవ్వడానికి ప్రధానమైన కారణం. సో ఈ పారిశ్రామిక రంగం గురించి నేను చెప్పడం కాదు, సో మీరే ఆటోమేటిక్గా క్లాస్ విన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎందుకు మీరు వస్తున్నారనేది ఒక్కసారి మీరు ప్రశ్న వేసుకుంటే ఆ సమాధానం అనేది మనకి ఇక్కడ దొరుకుతున్న సంగతి క్లియర్గా మనకు తెలుస్తుంది, ఓకేనా. So very very important. So రాష్ట్రంలో పారిశ్రామిక రంగానికి మరింత ఊతం ఇస్తూ తెలంగాణను వ్యాపార అనుకూల రాష్ట్రంగా మార్చడము, పెట్టుబడి ప్రాజెక్టులు సులభతరం చేయడానికి ప్రత్యేక ఏదైతే ఉన్నాయో వాటిని రూపొందించడం జరిగింది, చట్టాలని ఏదైతే ఉందో వాటిని రూపొందించడం జరిగింది. సో నెక్స్ట్ వన్, ఇక్కడ మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అధిక శాతంగా చూసుకుంటే ఆల్రెడీ గత ప్రభుత్వం అనేది ఏదైతే ఉందో టీ ఐడియా అని చెప్పేసి, టీజీ ఐపాస్ అని చెప్పేసి, టీ ప్రైడ్ అని చెప్పేసి ఇలాంటి నూతనమైన వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో, వ్యవస్థాపకులు ఏదైతే వాళ్ళని ప్రోత్సహించడం కోసం అనేకమైన విధానాలు అనేది తీసుకురావడం జరిగింది. ఈ ప్రభుత్వం కూడా ఏం చెప్పిందంటే మేము వాటిని కంటిన్యూ చేస్తాము, వాటిని మేము మళ్ళీ ఏం చేస్తాం, కంటిన్యూ చేస్తూ ఇంకా అదనంగా ఏమైనా ప్రోత్సాహకాలు ఇవ్వాలన్నా కానీ, ఇంకా అదనంగా మా వంతు ఏమైనా కృషి చేయాలన్నా కానీ మేము చేస్తామని చెప్పేసి రీసెంట్గా ఎంఎస్ఎంఈ పాలసీస్ అనేది కూడా వాళ్ళు అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. అది ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి. పర్టికులర్లీ ఈ వెనకబడిన తరగతులు ఎవరైతున్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు ఎవరైతున్నారో, ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతున్నారో వాళ్ళలో, ఓకేనా, వాళ్ళు కూడా పరిశ్రమలు స్థాపించాలి, వాళ్ళని కూడా సమ్మిళిత వృద్ధిలో భాగస్వామ్యం చేయాలి, ఇంక్లూజివ్ గ్రోత్ రేట్లో వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేయాలనే ఉద్దేశంతో మేము వాళ్ళని ఎంకరేజ్ చేస్తామనే సంగతి చాలా క్లియర్గా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. నౌ ఇప్పుడు వరకు జరిగినదంతా కూడా చూసుకుంటే డైరెక్ట్గా మన సబ్జెక్ట్లోకి వెళ్లకుండా జస్ట్ అసలు పరిశ్రమ రంగానికి సంబంధించిన ఒక ఓవరాల్ వ్యూ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఈ టెన్ మినిట్స్ సెషన్ ఏదైతే ఉందో డైరెక్ట్గా బ్లైండ్గా వెళ్తే ఏ టాపిక్ అయినా సరే మనకు అర్థం కాదు. పర్టికులర్గా జనరల్ స్టడీస్ ఎవరైతే ప్రిపేర్ అవుతారో సో ఖచ్చితంగా మీకు ఎంతో కొంత అవగాహన, పరిశ్రమల రంగాన్ని గురించి అవగాహన ఉండాలి. ఆ యొక్క ఇంతకుముందు ప్రీవియస్ సెషన్లో మనం చెప్పుకునే అనిమల్ హస్బెండరీ, అసలు పశు పోషణకు ఉన్న ప్రాధాన్యత ఏందనేది తెలుసుకోవాలి. అట్ the same time పంటలకి సంబంధించిన ప్రాధాన్యత అనేది కూడా మనం తెలుసుకుందాం. సో ప్రతి దాని మీద ఒక జనరలైజ్డ్ వ్యూ అనేది ఉండాలి. ఆ ఉంటేనే మనకి ఏదైనా సరే బిట్ ఫ్యూచర్లో మనకి డైరెక్ట్గా కాకపోయినా కానీ ఇండైరెక్ట్గా మనకి పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సహకార ఆర్ వాటా, సో పారిశ్రామిక రంగం వాటా, సో మన యొక్క రాష్ట్ర జిఎస్డిపిలో మన యొక్క రాష్ట్ర జిఎస్డిపిలో చూసుకుంటే పారిశ్రామిక రంగానికి సంబంధించిన వాటా, పారిశ్రామిక ఆ యొక్క రంగానికి సంబంధించిన ఆ యొక్క వాటా అనేది ఏదైతుందో ఆ యొక్క షేర్ అనేది ఎంత ఉందమ్మా? Almost eighteen point five percentage. అంటే ప్రతి ఆరు రూపాయల్లో ఒక రూపాయి యొక్క సహకారం అనేది వన్ బై సిక్స్త్ షేర్ అనేది ఏదైతుందో ఆ వాటా అనేది మనకి పారిశ్రామిక రంగం నుంచి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఆల్రెడీ మనము ఈ యొక్క వ్యవసాయము మరియు అనుబంధ రంగాల యొక్క వాటా పదిహేడు శాతం నుంచి పద్దెనిమిది శాతం అని చెప్పేసి చాలా స్పష్టంగా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పారిశ్రామిక రంగం వాటా వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ నుంచి నైన్టీన్ పర్సెంట్ అన్న సంగతి క్లియర్గా మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇది కూడా చెప్పిన ఏమని, ఈ యొక్క ఏదైతే మనం చెప్పుకున్న వ్యవసాయ రంగము ప్లస్ పారిశ్రామిక రంగం వాటా రెండు కలిపితే దాదాపు మనకి ఒకటి బై మూడో వంతు ఉంటుందని చెప్పిన. మనం ఏదైతే మనం చెప్పుకున్న సేవా రంగం వాటా ఏదైతే ఉందో ఆ సేవా రంగం వాటా అనేది టూ థర్డ్ ఉంటుందని చెప్పేసి కూడా మీకు స్టార్టింగ్ ఇంట్రడక్షన్ క్లాసెస్లోనే చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకేనా? సో ఎయిటీన్ పర్సెంటేజ్ చెప్పాను, ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇప్పుడు ఉంది. సో ఆల్మోస్ట్ మన యొక్క ఆదాయం మన తెలంగాణ రాష్ట్రం నుంచి పారిశ్రామిక రంగానికి సంబంధించిన ఆదాయం అనేది ఏదైతుందో రెండు వేల ఇరవై రెండులో ఎంత ఆదాయం సృష్టించింది? రెండు లక్షల ఇరవై ఐదు వేల ఆరు వందల అరవై మూడు కోట్ల ఆదాయం అనేది సృష్టించడం జరిగింది. అండ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు అనేది ఆదాయం అనేది సృష్టించడం జరిగింది. సో ఈ ఫిగర్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఏదైతే మనం చెప్పుకున్న సగటున ఆ యొక్క పారిశ్రామిక రంగానికి సంబంధించిన వృద్ధి రేట్ అనేది యావరేజ్గా టెన్ పర్సెంట్ అనేది రికార్డ్ అయింది. అది నెక్స్ట్ చెప్పుకుందాము, that's not an issue. అయితే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నది పారిశ్రామిక రంగానికి సంబంధించిన వాటా సగటున ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంది. మనందరికీ కూడా ఇండియన్ ఎకానమీలో చదివి ఉంటాం. సో పారిశ్రామిక రంగానికి సంబంధించిన వాటా, పారిశ్రామిక రంగంలో కొన్ని ఉపరంగాలు అనేది ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి మనకి తయారీ రంగం. ఫస్ట్ వన్ మనకి ఏముంది? ఆ తయారీ రంగం అనేది ఏదైతుందో తయారీ రంగం, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అని చెప్పేసి అంటాం. బి వచ్చేసి మీ అందరికీ తెలిసింది కదా, నిర్మాణ రంగం అని చెప్పేసి అంటాం. ఓకే, నిర్మాణ రంగం అనేది ఏదైతుందో నిర్మాణ రంగం. సో సి వచ్చేసి మనకి వాటర్ సప్లై, మీ అందరికీ తెలిసింది కదా, ఆ యొక్క నీటి సరఫరా అనేది ఏదైతుందో నీటి సరఫరా, వాయువులు, ఓకేనమ్మా, ఆ యొక్క ఎయిర్ ఏది గ్యాసెస్ ఏదైతుందో వాయువులు, ఆ వాయువులకి సంబంధించింది, ప్లస్ విద్యుత్ సరఫరా అనేది ఏదైతే అండ్ అదర్ యూటిలిటీస్ అని చెప్పేసి ఉంటుంది, విద్యుత్ సరఫరా. ఓకేనా, ఈ మూడు కూడా చూసుకుంటే మనకి పారిశ్రామిక రంగం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మైనింగ్ అండ్ క్వారీస్ అనేది కూడా ఉంది. గనులు మరియు త్రవ్వకాలకి సంబంధించిన అదనపు సమాచారం ఉంది. That's not an issue. ఎందుకంటే ఆ యొక్క అదనపు సమాచారం చూసుకుంటే అది ఇండస్ట్రియల్ సెక్టార్ అన్నా మీ అందరికీ తెలిసిందే, సెకండరీ సెక్టార్ అన్నా ద్వితీయ రంగం అన్నా కూడా ఆల్మోస్ట్ మనకి ఒకటే అన్న సంగతి మీకు తెలిసిందే. కాకపోతే క్వారీస్ అండ్ మైనింగ్ అనేది యాడ్ చేస్తే ఇండస్ట్రియల్ సెక్టార్ అని చెప్పేసి అంటాం, అండ్ క్వారీస్ అండ్ మైనింగ్ అనేది తీసేస్తే మనం సెకండరీ సెక్టార్ అంటాం. సో ఇందులో పారిశ్రామిక రంగంలో ఖచ్చితంగా మనకి క్వారీస్ అండ్ మైనింగ్ అనేది యాడ్ అయింది కాబట్టి ఓకేనా, ఖచ్చితంగా దీన్ని పారిశ్రామిక రంగంలో క్వారీస్ అండ్ మైనింగ్ అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే ఈ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మొత్తం ఈ అన్ని ఉపరంగాలు కలిపితేనే కదా మనకి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఆ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది మీరు జస్ట్ ఆ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది ఏదైతుందో ఆ ఎయిటీన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ అనే దాన్ని మీరేం చేస్తారంటే హండ్రెడ్ రూపీస్గా కన్సిడర్ చేయండి. అంటే మొత్తం మనకి పారిశ్రామిక రంగం నుంచి వచ్చిన వాటా ఎంత, వంద పైసలుగా తీసుకుందాం, ఆరు వంద రూపాయలు తీసుకుందాం. పారిశ్రామిక రంగం నుంచి మనకి వాటా అనేది హండ్రెడ్ రూపీస్గా భావిస్తే ఇందులో తయారీ రంగం నుంచి ఎంత వాటా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ రంగం నుంచి ఎంత వాటా ఉంది క్లియర్గా కనిపిస్తుంది మనకి. రెండోది వచ్చేసి నిర్మాణ రంగం నుంచి మనకి ఎంత వాటా ఉంది, అండ్ ఏదైతే ఇంతకుముందు చెప్పిన విద్యుత్ సరఫరా, వాయువులు, నీరు నీటి సరఫరా ఏదైతే ఉందో దాని నుంచి వాటా ఎంత ఉంది, క్వారీస్ అండ్ మైనింగ్ గనులు మరియు త్రవ్వకాల నుంచి ఎంత వాటా ఉంది. సో ఆల్మోస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే యాభై శాతం కంటే ఎక్కువగా ఫిఫ్టీ పర్సెంట్ ప్లస్ అనేది ఏదైతే ఉందో ఆ యొక్క తయారీ రంగం వాటా, ఏ రంగం వాటా, తయారీ రంగం వాటా అనేది అధిక శాతంగా ఉంది. ఎలాగైతే వ్యవసాయము మరియు అనుబంధ రంగాల వాటాలో పంటలు ప్లస్ పశుపోషణ అనేది రెండు almost forty six forty seven గుర్తొచ్చిందా లేదా, forty six forty seven percent అనేది ఆల్మోస్ట్ ఈక్వల్ షేర్ అనేది ఏ విధంగా ఉందో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కంప్లీట్లీ మనకి ఈ తయారీ రంగం అనేది ఏదైతే ఉందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది డామినేట్ చేస్తున్న సంగతి. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది ఆల్మోస్ట్ డామినేట్ చేస్తుంది, fifty one point five percentage అనేది మనకి డామినేట్ చేస్తున్న సంగతి చాలా స్పష్టంగా మనకి ఇక్కడ తెలుస్తుంది. So maybe ascending order and descending order, so అవరోహణ క్రమం ఆరోహణ క్రమంలో అడిగితే మాత్రం దీని మీద మీరు కొంచెం ఫోకస్ చేయండి. సో తయారీ రంగం వాటా అనేది అధిక శాతంలో ఉంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్. రెండవది వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి నిర్మాణ రంగం ఆల్మోస్ట్ వన్ ఫోర్త్, ఇది వచ్చేసరికి వన్ బై టూ అనేది ఉంది. ఇది వచ్చేసరికి మనకి వన్ బై ఫోర్త్ అనేది ఏదైతుందో నిర్మాణ రంగం వాటా అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో ఇది కాకుండా electricity, gas, water supply and other utilities అనేది ఏదైతుందో అది ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్గా, అండ్ క్వారీస్ అండ్ మైనింగ్స్ అనేది మైనింగ్ అనేది ఏదైతుందో అది కూడా almost eleven point seven twelve పర్సెంట్గా నమోదైంది. సో కొంచెం డేటాని మీరు చెప్పినా కదా, సో ప్రీవియస్ సెషన్లో కూడా ప్రతి సెషన్లో కూడా మీకు ప్రతిసారి కూడా రిపీటెడ్గా చెప్తున్నా. సో ఎగ్జామినేషన్కి వెళ్ళే ముందు జస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ గురించి కొంచెం అవగాహన, అంటే ఆ యొక్క డాటా అంతా కూడా మీరు విశ్లేషించడానికి ప్రయత్నించండి. కానీ క్లాస్ వింటేనే ఇవన్నీ మీకు అర్థమవుతాయి. డైరెక్ట్గా పీడిఎఫ్ చదువుకొని డైరెక్ట్గా మనకి మెటీరియల్ అనేది చూసుకుంటే చాలా చాలా కష్టంగా క్లిష్టంగా ఉంటుంది. అదే మనం క్లాస్ విన్న తర్వాత ఒక్కసారి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా నోట్ చేసుకొని కేవలం టేబుల్ని చూడడమే కాదు, ఆ టేబుల్ని ఎలా అనాలిసిస్ చేయాలి, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్లో మనకి బిట్ అనేది ఎలా వచ్చే అవకాశం ఉన్నాయి, ఎలా ఆస్కారం ఉంది, ప్రస్తుత రీసెంట్ క్వశ్చన్ పేపర్ ట్రెండ్స్ అనేది ఏ విధంగా ఉన్నాయి, దానికి తగ్గట్టుగా మన యొక్క క్లాస్ అనేది వెళ్తుందా లేదా, ఇవన్నీ కూడా మీరు విశ్లేషణ చేసుకొని మీరు ముందుకెళ్ళండి. ఓకేనా? ఎస్. సో సబ్సెక్టోరియల్ గ్రోత్ ఇప్పుడు మనం చెప్పుకున్నది రంగాల వారీగా ఆర్ ఉపరంగాల వారీగా వాటా. ఇప్పుడు మనం చెప్పుకునేది ఉపరంగాల వారీగా వృద్ధి rate. Growth in nothing but ఉపరంగాల వారీగా వృద్ధి రేటు అనేది ఏదైతుందో ఇందాక మనం చెప్పుకున్నాం. పారిశ్రామిక రంగానికి సంబంధించిన వృద్ధి రేటు అనేది యావరేజ్గా మనకి టెన్ పర్సెంటేజ్ ఉంది అని చెప్పేసి. పరిశ్రమల రంగానికి సంబంధించిన వృద్ధి రేట్ ఎంత? ఆన్ అండ్ యావరేజ్గా టెన్ పర్సెంటేజ్ రికార్డ్ అయిందన్న సంగతి. మరి ఉపరంగాల వారీగా వృద్ధి రేట్ అనేది చూసుకుంటే మనకి క్లియర్గా ఇక్కడ మైనింగ్ అండ్ క్వారీస్ అనేది చూసుకుంటే టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ గణనీయంగా ఉంది రేటుని చవి చూసింది. తయారీ రంగం వాటా అనేది నైన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ క్లియర్గా మనకి తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యావరేజ్గా చూసుకుంటే మనకి టెన్కి దగ్గరగానే ఉన్నాయి. అండ్ ఇది కాకుండా మనకి విద్యుత్, గ్యాస్, నీటి సరఫరా అనేది ఏదైతుందో ఇది కూడా almost ten point three percentage ఉంది. నిర్మాణ రంగం ఏదైతుందో కన్స్ట్రక్షన్ అనేది కూడా almost ten point nine percentage. అంటే ఏ ఉపరంగం చూసుకున్నా కానీ ఆన్ అండ్ యావరేజ్గా ఏ ఉపరంగం చూసుకున్నా కానీ యావరేజ్గా నైన్ పర్సెంట్ నుంచి టెన్ పర్సెంటేజ్ మధ్యలో రికార్డ్ అయింది. ఆబ్వియస్లీ అన్ని ఉపరంగాలు అనేది నైన్ పర్సెంటేజ్ నుంచి టెన్ పర్సెంటేజ్ are యావరేజ్గా ten percentage plus minus point five ఏదైతే ఉందో రికార్డ్ అయింది. కాబట్టి ఓవరాల్ గ్రోత్ రేట్ కూడా ఎంత రికార్డ్ అవుతుంది? ఓవరాల్గా పారిశ్రామిక రంగానికి సంబంధించిన వృద్ధి రేట్ అనేది కూడా ఆన్ అండ్ యావరేజ్గా టెన్ పర్సెంటే రికార్డ్ అవుతుంది అన్న సంగతి గుర్తుపెట్టుకోండి. Very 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 important. So ఖచ్చితంగా ఈ డాటా అంతా కూడా మీ మైండ్లో ఫీడ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ వన్ ఉపాధి, ఉద్యోగ అవకాశాలు. పిఎల్ఎఫ్ఎస్ రిపోర్ట్స్ ఏదైతే మనం చెప్పుకున్న periodic labour force survey recent data. Okay, recent in the sense ఇప్పుడు మనం క్లాస్ చెప్పుకునే దాంట్లో చూసుకుంటే త్రైమాసికం అని చెప్పేసి అంటాం. సో మొదటి త్రైమాసికానికి సంబంధించింది జనవరి అనేది ఏదైతే ఉందో జనవరి నుంచి మార్చి వరకు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు ఉన్న మన డాటా అనేది చూసుకుంటే పిఎల్ఎఫ్ఎస్ రిపోర్ట్ చూసుకుంటే ఈ యొక్క పారిశ్రామిక రంగం అనేది ఎంతమందికి ఉపాధి అవకాశాలు అనేది కల్పిస్తుంది. పట్టణ ప్రాంతాల్లో భారతదేశం చూసుకుంటే దాదాపు thirty two percent work force ఎవరైతున్నారో ఆ యొక్క శ్రామిక శక్తి ఎవరైతున్నారో ఈ యొక్క పారిశ్రామిక రంగం మీద ఎక్కువగా ఆధారపడుతుంది. పారిశ్రామిక రంగం మీద ఎక్కువగా ఆధారపడుతున్న సంగతి క్లియర్గా తెలుస్తుంది. మరి వర్క్ ఫోర్స్ కానీ లేబర్ ఫోర్స్ కానీ మీ అందరికీ తెలిసింది కదా. సో జనరల్గా ఎకనామిక్ యాక్టివిటీస్ అనేది ఏ వయసు తర్వాత ఎంగేజ్ చేయాలి? ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ నైన్ ఇయర్స్ వరకు మనం ప్రామాణికంగా తీసుకున్నాం. పిఎల్ఎఫ్ఎస్ రిపోర్ట్స్ అన్ని కూడా చూసుకుంటే అంటే ఒక సగటు మనిషి ఎవరైతున్నారో పదిహేను సంవత్సరాలు నిండితే ఆటోమేటిక్గా he will be coming under the labour force, అతను శ్రామిక వర్గం కిందకి వస్తాడు. అందులో ఏదన్నా ఒక ఎకనామిక్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేస్తే, ఏదన్నా ఒక ఆర్థిక కార్యకలాపాల్లో భాగస్వామి అయితే అతను వర్క్ ఫోర్స్ కిందకి వచ్చేస్తాడు. అలా మన భారతదేశంలో ఈ యొక్క పరిశ్రమల మీద ఎంత శాతం మంది ఉపాధి ఆర్ ఉద్యోగత అనేది కల్పిస్తుందంటే భారతదేశానికి సంబంధించి చెప్తున్నా థర్టీ టూ పర్సెంటేజ్. సేమ్ మన తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే అదే సెకండరీ సెక్టార్లో మొత్తం ఆన్ అండ్ యావరేజ్గా శ్రామిక శక్తిలో థర్టీ పర్సెంట్ ఉన్నారన్న సంగతి చాలా క్లియర్గా తెలుస్తుంది. అంటే ఆల్మోస్ట్ మన భారతదేశంలోనే అధిక శాతం వచ్చేసరికి భారతదేశంలోనే అధిక శాతం వచ్చేసి ఎక్కువగా ఇండస్ట్రియల్ సెక్టార్ వైపు డిపెండ్ అయినారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఎక్కువగా పారిశ్రామిక రంగం మీద ఆధారపడే వాళ్ళ యొక్క శాతం అనేది జస్ట్ టూ పర్సెంటేజ్ ఎక్కువ ఎవరి ఎవరికి ఇక్కడ ఉంది, ఇది భారతదేశం ఉంది, తెలంగాణలో తక్కువ ఉంది. అండ్ సహకారం పరంగా చూసుకుంటే ఆల్రెడీ మీరు చదువుతున్నారనుకుంటే సహకారం పరంగా చూసుకుంటే ఓవరాల్గా మనకి ఆ గ్రోత్ రేట్ పరంగా చూసుకుంటే ఇండియాలో వచ్చేసరికి ఎలాగో ఆ కంటెస్ట్ అనేది వచ్చింది కాబట్టి ఇండియాలో వచ్చేసరికి యావరేజ్గా ట్వంటీ ఎయిట్ పర్సెంటేజ్, అంటే మొత్తం వంద రూపాయలు చూసుకుంటే హండ్రెడ్ రూపీస్లో చూసుకుంటే ట్వంటీ ఎయిట్ రూపీస్ ఇరవై ఎనిమిది రూపాయలు అనేది ఏదైతుందో పారిశ్రామిక రంగం నుంచి కంట్రిబ్యూట్ అవుతుంది. ఏ రంగం నుంచి కంట్రిబ్యూట్ అవుతుంది? పారిశ్రామిక రంగం, పరిశ్రమల రంగం నుంచి కంట్రిబ్యూట్ అవుతున్న సంగతి గుర్తుపెట్టుకోండి. అదే మన తెలంగాణకు వచ్చేసరికి ఎయిటీన్ పర్సెంటేజ్ అనేది కంట్రిబ్యూట్ అవుతుంది. క్లియర్ కనిపిస్తుంది, ఎయిటీన్ ఎయిటీన్ పాయింట్ ఫైవ్. అదే లేబర్ వర్క్ ఫోర్స్ వచ్చేసరికి మన తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసరికి థర్టీ పర్సెంటేజ్, అదే ఇండియాకి వచ్చేసరికి మాత్రం థర్టీ టూ పర్సెంటేజ్ అనే సంగతి చాలా క్లియర్గా చాలా స్పష్టంగా మనకి తెలుస్తుంది. So distribution of persons fifteen years and above working in secondary sector, ద్వితీయ రంగంలో ఇంక్లూడింగ్ మైనింగ్ అండ్ క్వారీస్లో చూసుకుంటే సో అది మన తెలంగాణ రాష్ట్రం వచ్చేసరికి ఓకేనా ఒకప్పుడు twenty five point seven percentage ఉంది, దీని మీద ఆధారపడేవాళ్ళు, ద్వితీయ రంగం మీద ఆధారపడేవాళ్ళు. సో అది మెల్లమెల్లగా పెరుగుతూ వచ్చి ఇప్పుడు almost twenty nine point eight percentage. Maybe దీని ఆధారంగా మనకి examination point of view bit అడిగే అవకాశం ఉందా లేదా? అదే మన భారతదేశం చూసుకుంటే ఆల్మోస్ట్ థర్టీ త్రీ పర్సెంటేజ్ ఏదైతుందో థర్టీ త్రీ పర్సెంట్ నుంచి థర్టీ టూ పర్సెంటేజ్కి పడిపోయిందన్న సంగతి గుర్తుపెట్టుకోండి. Very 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 important. అంటే ఈ సబ్ ఈ పిఎల్ఎఫ్ఎస్ రిపోర్ట్స్ అనేది ఎప్పటికప్పుడు కూడా అప్డేటెడ్ వర్షన్స్ వస్తుంటాయి మనకి. అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఒక్కసారి కరెంట్ అఫైర్స్లో అప్డేట్ చేసుకోండి. సో లేదంటే మన పిఐబి రిపోర్ట్స్ ఉంటాయి కదా, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఏదైతుందో ఎప్పటికప్పుడు కూడా ఈ పిఎల్ఎఫ్ రిపోర్ట్స్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది మనకి అడగడం జరుగుతుంది. సో నెక్స్ట్ అనేది మనకి ఈ యొక్క పారిశ్రామిక విధానాలు, టీజీఐ పాస్ గురించి, టీ ఐడియా గురించి, టీ ప్రైడ్ గురించి ఏదైతున్నాయో కొన్ని వాటికి సంబంధించి ఎన్ని పెట్టుబడులు వచ్చినాయి, వాటికి సంబంధించి ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరిగింది, ఎన్ని పరిశ్రమల యొక్క యూనిట్లని స్థాపించడం జరిగింది, సో ఎంత రాయితీలు అనేది కల్పించడం జరిగింది, ఓకేనా, ఎంత పెట్టుబడులు పట్టాయి, సో ఏ కంపెనీలో చేసి స్థాపించాలని చెప్పేసి మన ఇంట్రెస్ట్ చూపించారు, ఎంఓఏలు కుదుర్చుకుని, ఇవన్నీ కూడా మనం ఈ యొక్క పారిశ్రామిక రంగానికి సంబంధించిన సెకండ్ సెషన్లో మనం కొంచెం కంటిన్యూ చేద్దాం. సో ఇక్కడితోని ఇంట్రొడక్షన్ ఇప్పటి వరకు కూడా ఖచ్చితంగా ఈ macro economic trends of industrial sector అంటే స్థూల అంశాలు ఏదైతున్నాయో మన బా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమ రంగానికి సంబంధించిన ఆ యొక్క మ్యాక్రోకి సంబంధించిన ఆ యొక్క సమాచారం అంతా కూడా ఏదైతుందో పూర్తి స్థాయిలో మీకు అందించడం జరిగింది. సో నెక్స్ట్ వన్ కాన్సెప్చువల్ క్లాసెస్లోకి మనం కంటిన్యూ చేద్దాం. ఎవరైతే ఫస్ట్ టైం ఈ యొక్క సెషన్ వింటున్నారో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీలుంటే మొదటి నుంచి కూడా ఆ ప్లేలిస్ట్ ఏదైతుందో ఆ యొక్క మొదటి నుంచి కూడా ఆ యొక్క క్లాసెస్ అనేది ఫస్ట్ నుంచి ఆ కంటిన్యూటీ అనేది మెయింటైన్ చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? So thank you, thank you so much.